బీఆర్ఎస్ కాంగ్రెస్ డ్రామాలాడుతున్నాయంటూ ఫైర్ అయ్యారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రెండు పార్టీలు బీజేపీని టార్గెట్ చేశాయని విమర్శలు గుప్పించారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణలో అధికారంలోకి వచ్చేది బీజేపీనే అన్నారు సంజయ్. ప్రజల్లో ఇదే చర్చ జరుగుతుందని చెప్పారు. కాంగ్రెస్ కు ఓటేసి పొరపాటు చేశామని ప్రజలు భావిస్తున్నారని అన్నారు సంజయ్.
ఇలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ డ్రామాలు ఆడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటని కాంగ్రెస్ వాడు అంటాడు, కాంగ్రెస్ బీజేపీ ఒకటని బీఆర్ఎస్ పార్టీ వాడు అంటాడు. కానీ ఇద్దరికి టార్గెట్ ఎవరు? ఇద్దరు టార్గెట్ ఎవరు? బీజేపీ. ఎందుకు బీజేపీ అన్న మీరు ఏమని అనుకోండి అన్నయ్య, ఇంతకుముందు ఇది జరిగింది, ఇది జరుగుతుందా, ఇది జరుగుతుందా, ఇది సాధ్యమా అని చెప్పి మైండ్లోకి వెళ్ళి తీసేయండి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది రామరాజ్యం. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. ఇది నా మాట కాదు, ఇలా ప్రజల్లో జరుగుతున్న చర్చ, ప్రజల్లో జరుగుతున్న చర్చ. మీరు ఏ అన్నంగా చేయండి, అబ్బా పొరపాటు చేస్తాం మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, కానీ ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ. అందుకే ఎంపీలు గెలిచామన్నా మనం, అందుకే ఎనిమిది మంది ఎంపీలు మనం గెలిచినాం. ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో పొరపాటు చేస్తాం మేము, ఏదో చిన్న చిన్న పొరపాట్లను చూసి మేము భారతీయ జనతా పార్టీకి వేయాల్సిన ఓటు ఇలా కాంగ్రెస్ పార్టీకి వేసాం కాబట్టి పొరపాటు చేస్తాం. అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత చొరవన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల పూర్తి వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ పార్టీ మీద చీదరుచుకుంటారు, కాంగ్రెస్ పార్టీ మీద సిగ్గు లేకుండా
బీజేపీ వల్లే కవితకు బెయిల్ వచ్చిందని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు బండి సంజయ్. పార్టీలు చెబితే కోర్టులు బెయిల్ ఇస్తాయంటూ ప్రశ్నించారు. కవిత తరపున వాదించింది కాంగ్రెస్ నేత అభిషేక్ సింఘ్వి అని గుర్తు చేశారు. అందుకే బీఆర్ఎస్ రాజ్యసభ ఎన్నికల్లో పోటీ పెట్టలేదని అన్నారు.
మన దృష్టి మళ్లించద్దు. కవితక్కకు బెయిల్ వచ్చిందా, బెయిల్ రాలేదా, మనకేమవసరమన్నా కవితక్కకు బెయిల్ వస్తే బెయిల్ రాకుంటే? బెయిల్ రాగానే వేసింది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ బెయిల్ ఇప్పించిందట. అంటే కోర్టులో ఒక పార్టీ చెప్తే బెయిల్ ఇస్తుందా, ఒక వ్యక్తులు చెప్తే బెయిల్ ఇస్తుందా కోర్టు? అక్కడ న్యాయపరంగా ఆలోచించి అన్ని విషయాలు తెలుసుకున్నాక మాత్రమే న్యాయం చేయడానికి కోర్టులు ప్రయత్నిస్తుంది తప్ప వ్యక్తుల మీద ఆధారపడి వ్యక్తులు ఇచ్చే సూచనలకు, పార్టీలు ఇచ్చే సూచనలకు, ప్రభుత్వాలు ఇచ్చే సూచనలకు కోర్టులు బెయిల్ ఇవ్వనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కోర్టుల ముందు మాట్లాడము జాగ్రత్తగా మాట్లాడాలి. నువ్వు కోర్టులో వాదించింది కవితక్క బెయిల్ కోసం ఆర్గ్యుమెంట్ చేసింది అభిషేక్ సింఘ్వి గారు, అవునా కాదా? పేపర్ చూపెట్టాను నేను, పేపర్ బాజాప్తా ఆధారాలు చూపెట్టినా. కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి కవిత గారి తరఫున బెయిల్ కోసం వాదించిండు చెప్పిన. ఎస్, నేను కమిటీ అయిన దానికి ఇప్పటికి ఉన్నా నేను, పేపర్ కూడా చూపెట్టినా.